కడియం శ్రీహరి గారు, ఏమైందండి? మాట్లాడండి, మాట్లాడండి. ఎందుకంత ఆవేశము? ఎందుకంత ఆవేశము? ఎందుకంత ఆవేశం? ఇస్తా, మాట్లాడండి, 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 పోండి. మీ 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 సీట్లలో పోండి. మీ ప్రాక్టీస్ మంచిగా లేదు, మీ ప్రాక్టీస్ మంచిగా లేదు. చదువుకున్న వ్యక్తులు మీరు.
అధ్యక్ష,
మీ ప్రాక్టీస్ మంచిగా ఇస్తున్నా, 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 నడు.
సమయం ఇచ్చినందుకు
మీకు ఇస్తాను, నడవండి.
మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అధ్యక్ష.
ఇస్తున్నా, నడు. ఇప్పుడు ఇస్తా, నడవండి. శ్రీహరి గారు, శ్రీహరి గారు, 1 మినిట్ నడు. ఇస్తున్నా, నడవండి. మీకు మైక్ ఇస్తా, నడవండి. మైక్ ఇస్తున్నా, మీకు ఇస్తున్నా. సబితా ఇంద్రారెడ్డికి మైకు కాదు. ఈ ఇష్యూ మీద మాట్లాడితే ఇస్తా, లేకుంటే ఇవ్వను. ఇవ్వను. మాట్లాడండి కడియం శ్రీ గారు, మాట్లాడండి.
1994 జూలైలో ప్రారంభమైన ఈ ఉద్యమం 2024.